హలో అండి, welcome to healthy lifestyles. ఈరోజు మనం కాప్సికం బంగాళదుంప మసాలా కర్రీ ఎలా రెడీ చేయాలో చూద్దాం. అలాగే కాప్సికం రైస్ కూడా ఎలా రెడీ చేయాలో చూద్దాం.
కాప్సికం ఆలూ కర్రీ రెడీ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కాప్సికం, ఆలు, ఆనియన్స్, టమాటో, చిల్లీ, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, కరివేపాకు, కొత్తిమీర. ఇది నేను ఒక 4 సర్వింగ్స్కి చెప్తున్నానండి మెజర్మెంట్స్. ఫస్ట్ ఆనియన్స్ని, క్యాప్సికమ్, టమాటో అలాగే ఆలు అన్నీ కట్ చేసుకుని పెట్టుకుందాం. తర్వాత ప్రాసెస్కి వెళ్దాం. ఇప్పుడు స్టవ్ మీద మనం మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయినా వేసుకోవచ్చు, గీ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. దీనికి జస్ట్ నేను ఫ్లేవర్ కోసం ఒక బిర్యానీ ఆకు వేస్తున్నాను. తర్వాత ఆనియన్స్, చిల్లీ, కరివేపాకు. సో ఆనియన్స్ కొంచెం త్వరగా ఫ్రై అవ్వడానికి లైట్గా సాల్ట్ యాడ్ చేద్దాం. అయినాయి కదండి. ఇప్పుడు దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దాం. అయిపోయినాయండి ఆనియన్స్. దీనిలో ఇప్పుడు కొంచెం పసుపు, సాల్ట్, ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా, చూసుకుని యాడ్ చేసుకోవాలి. కారం, ఇవన్నీ మీ టేస్ట్కి సరిపడగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ యాడ్ చేద్దాం. ఇప్పుడు ఇది లైట్గా మగ్గింది. దీనికి మనం ఆలు యాడ్ చేసుకుందాం. సో ఆలు యాడ్ చేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. కలిపేసుకుని మూత పెట్టుకుంటే అవి కూడా కొంచెం మగ్గుతాయి. తర్వాత కొద్దిగా వాటర్ పోసి ఉడికించాలి. సో దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇవి ఉడికే వరకు బాయిల్ చేసుకుందాం. సో ఇవి ఇప్పుడు ఉడికిపోయినాయండి. దీనిలో ఇప్పుడు మనం టమాటోస్ కట్ చేసుకున్నాం కదా, అది ప్యూరీ లాగా రెడీ చేసుకుని యాడ్ చేసుకుందాం.
ఇది కొంచెం మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉడకాలి. చూసారు కదండి, మనకి ఇప్పుడు కర్రీ బాగా బాయిల్ అయిపోయింది. దీనికి కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుని ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుని డిష్ అవుట్ చేసుకుందాం. కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనకి కర్రీ ఫైనల్గా రెడీ అయిపోయిందండి. ఇది ఇంకా మనకి ఎక్కువ గ్రేవీ కావాలంటే ఆనియన్స్ పేస్ట్, ఆనియన్స్లో కాకుండా పేస్ట్ యాడ్ చేసుకోవచ్చు. ప్లస్ చపాతీలోకి అది ఇంకా రిచ్గా ఉండాలంటే క్యాషూ నట్స్ నానబెట్టుకుని పేస్ట్ చేసుకుని అది కూడా యాడ్ చేసుకోవచ్చు. రోటీలోకి చపాతీలోకి అదైతే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి నేను ఇలా చేశాను. ఇప్పుడు దీన్ని డిష్ అవుట్ చేద్దాం. సో ఫైనల్గా దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేద్దాం. మన వేడి వేడి ఆలు క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయింది. అందరూ తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. Thank you.
చూసారు కదండి క్యాప్సికమ్ ఆలు మసాలా కర్రీ ఎలా రెడీ చేసుకోవాలో. సో ఇప్పుడు క్యాప్సికమ్ రైస్ ఎలా రెడీ చేయాలో కూడా చూద్దాం.
రైస్ ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: క్యాప్సికమ్ కట్ చేసి పెట్టుకున్నది, ఆనియన్, టమాటో, చిల్లీ, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చెక్క, లవంగ, బిర్యానీ ఆకులు. ఇది నేను 2 సర్వింగ్స్ చెప్తున్నాను. మీకు ఎన్ని కావాలో అన్నీ దీన్ని బట్టి మల్టిప్లై చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం క్యాప్సికమ్ రైస్కి ఎలా రెడీ చేయాలో చూద్దాం. అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి. మనం రైస్ కూడా బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బాణీ పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకుని ఇప్పుడు మసాలా దినుసులు యాడ్ చేద్దాం. ఇవి కొంచెం ఫ్రై అయినాక దీనికి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్, క్యాప్సికమ్ యాడ్ చేద్దాం. ఆనియన్స్ యాడ్ చేసాం కదా, చిల్లీ, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయినాక క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేద్దాం. ఇవన్నీ కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు దీనిలో రైస్ యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు దీనికి కొంచెం పసుపు, సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇలా పక్కన టమాటోస్ కూడా కొంచెం ఫ్రై చేసేసుకుని ఇవి కూడా యాడ్ చేసేసుకుందాం. అలాగే క్యాషూ నట్స్ కూడా ఫ్రై చేసుకుని యాడ్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, మనం సాల్ట్ యాడ్ చేసాం, కొంచెం పసుపు, అలాగే టమాటోస్ కూడా యాడ్ చేసేసుకున్నాం. మనకు ఇప్పుడు కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని డిష్ అవుట్ చేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. సో ఫైనల్గా మనకి క్యాప్సికమ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది.
మన రెండు రెసిపీస్ క్యాప్సికమ్ ఆలు మసాలా కర్రీ అలాగే క్యాప్సికమ్ రైస్ రెండు కూడా రెడీ అయిపోయినాయండి. తప్పకుండా మీరు అందరూ ట్రై చేస్తారనుకుంటున్నాను. క్యాప్సికమ్ మనకు రెగ్యులర్ వెజిటేబుల్ అయితే కాదు, సో అందుకే మనం ఎక్కువ యూస్ చేయము. కానీ దీని వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా చాలా ఉన్నాయి. రెస్పిరేటరీ ఇష్యూస్ ఎవరికైనా ఉంటే వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. కంపల్సరీ ఇది మన డైట్లో యాడ్ చేసుకోవాలి. సో దీని హెల్త్ బెనిఫిట్స్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవి కూడా చదవండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే please subscribe our channel Healthy Lifestyles and share this video, like the video. Thank you.